పెంచాలి పెన్షన్లు వెంటనే, పెంచాలి పెన్షన్లు వెంటనే, పెంచాలి పెన్షన్లు వెంటనే. సీఎం, సీఎం, సీఎం. పెన్షన్దారులు we want, we want. వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, సామాజిక వర్గ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. సీఎం, సీఎం, సీఎం.
వికలాంగుల పెన్షన్లు వెంటనే. ఖబర్దార్ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఈ సమస్యలపైన స్పందించండి ఫస్ట్ కలెక్టర్ గారు వచ్చి బయటికి. ఈ వీళ్ళ సమస్యలపైన స్పందించండి చెప్పండి. కాళ్ళు లేని వాళ్ళు, చేతులు లేని వాళ్ళు మూడు నెలలుగా మూడు నెలలుగా ఇరవై నెలలుగా వాళ్ళ కుటుంబాలు పోషించుకోలేని పరిస్థితిలో వీళ్ళు ఉంటే వీళ్ళ సమస్యలపై పరిష్కరించ సమస్యలపై స్పందించకుండా కలెక్టర్ గారు లోపల ఉంటే ఈ కార్లలో తిరుగుతారా మీరు?
పెన్షన్లు వెంటనే. సీఎం, సీఎం, సీఎం.
గ్రామానికి ఒకరినన్నా మనం హెల్ప్ చేసుకోలేకపోతే సార్. ఇరవై ఐదు వికలాంగులకు చేయూత పెన్షన్తో పాటు వికలాంగుల పెన్షన్తో పాటు వికలాంగుల స్థానిక ఎలక్షన్లో వాళ్ళకు రిజర్వేషన్ కేటాయిస్తామని చెప్పారు.
అత్యంత పేద ప్రజలైన తెలంగాణలో పెన్షన్ కోసమే ఆధారపడి బతికే యాభై ఐదు లక్షల మందికి ప్రస్తుత గవర్నమెంటు కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి రావడానికి, వాళ్ళు అధికారంలో కూర్చోవడానికి పెన్షన్లు పెంచుతామని ఏదైతే చేయూత పెన్షన్లు ఉన్నాయో అవి రెండు వేల నుంచి నాలుగు వేలు పెంచుతాం, అదే వికలాంగులకు నాలుగు వేల నుంచి ఆరు వేలు పెంచుతామనేసి ఆ రోజు ఎన్నికలకు వచ్చే ముందర ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి ప్రతి ఒక్క గ్రామంలోనూ ప్రతి ఒక్క మా ప్రతి ఒక్క పల్లెలోనూ పెన్షన్దారులందరికీ మాకు ఓట్లేయండి, మీకు పెన్షన్లు పెంచుతాం మేము అధికారంలోకి వచ్చి వచ్చిన వెంటనే అని అబద్ధపు అసత్యపు ప్రచారాలతో ఈరోజు గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి ఇరవై నెలలు గడుస్తున్నా, ఇరవై ఇరవై నెలలు పూర్తిగా వస్తున్నా ఇంతవరకు సామాజిక పెన్షన్ల పట్ల, వృద్ధులు, వితంతువులు, వికలాంగుల పట్ల పూర్తి నిర్లక్ష్యం వహిస్తున్నారనేసి స్పష్టం చేస్తున్నాం. ఎవరైతే ఎవరైతే పెన్షన్ల పట్ల ఎవరైతే పెన్షన్ల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నారో ప్రభుత్వాలు, ఆ ప్రభుత్వాలు నిలదీయాల్సిన ప్రతిపక్షం కూడా నిద్ర నిద్ర వహిస్తుందని, మౌనం వహిస్తుందని ఈ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎలక్షన్ల ముందు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాభై ఐదు లక్షల వికలాంగుల, కళ్ళు లేని, చేతులు లేని, మాట్లాడలేని, వినలేని, తర్వాత ఒంటరి మహిళలు, వృద్ధులు వీళ్ళందరూ కూడా మేము ఎలక్షన్ల గెలవంగానే మొదటి నెలలోనే వాళ్ళ పెన్షన్లందరూ కూడా వికలాంగులకు నాలుగు వేల పదహారు నుంచి ఆరు వేల పదహారులు చేస్తామని, చేయూత పెన్షన్దారులకు అందరూ కూడా నాలుగు వేల పదహారులు చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. దాదాపుగా ఇరవై నెలలు గడుస్తున్నా కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ పెన్షన్దారుల పైన కనీసం కనికరం కూడా చూపెట్టకుండా కళ్ళు లేని, చేతులు లేని, కాళ్ళు లేని వికలాంగుల బాధల వల్ల కళ్ళ కనబడతలేవు. దాదాపుగా భర్త చనిపోయి ఒంటరి మహిళలు పది సంవత్సరాలు కూడా వాళ్ళ కొత్త పెన్షన్ మంజూరైతలేదు. ఇలాగ అనేక రకాలుగా నా పే చేయూత పెన్షన్దారులందరూ కూడా బాధలు పడతా ఉంటే కానీ ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలుగుతలేదు, ఈ సమస్యల పైన మాట్లాడతలేదు. కాబట్టి గౌరవ మందాకృష్ణమాదిగ గారు ఈ పెన్షన్దారుల సమస్యల కోసం నేను కొట్లాడతానని చెప్పేసి, ఆ పెన్షన్దారుల కోసం నేను మాట్లాడతానని చెప్పేసి ఆయన నిర్ణయం తీసుకుని దాదాపుగా మూడు నెలలుగా తెలంగాణ వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలు నూట పంతొమ్మిది నియోజకవర్గాలు తిరుగుతూ ఆ పెన్షన్ల సమస్యల కోసం కొట్లాడుతున్నాడు.
అరే గలని ఇక్కడ తెమ్మంటే మళ్ళా దుఃఖం పెట్టిన
కాబట్టి ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి, రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకంటే ముందు వారి మేనిఫెస్టోలో వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు వగైరా వగైరా చేయూత పెన్షన్లను రెండు వేల నుంచి నాలుగు వేలకు పెంచుతామని, వికలాంగుల పెన్షన్ నాలుగు వేల నుంచి ఆరు వేలకు పెంచుతామని, అదేవిధంగా పూర్తి కండరాల క్షీణత కలిగిన వారికి పదిహేను వేల రూపాయలు ఇస్తామని, రెండు వేల పదహారు రెండు వేల పదహారు వికలాంగుల చట్టం తొంభై ఐదవ సెక్షన్ ప్రకారం వాళ్లకు రక్షణ చట్టాన్ని ఉధృతం చేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఏ విధంగా ఉన్నదో ఆ విధంగా వాళ్లకు యాక్టును అమెండ్ చేస్తామని ఇవన్నీ కూడా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. వచ్చే లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా ప్రతి ఎన్నికల్లో వివిధ సంక్షేమ పథకాలలో రాజకీయాల్లో వికలాంగులకు ఐదు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాళ్ళు అధికారంలోకి రాకంటే ముందు మేనిఫెస్టోలో పెట్టిన విధంగానే దివ్యాంగుల ఆధ్వర్యంలో మూడు నెలలుగా వృద్ధులు, వితంతువులు, వికలాంగులు, ఒంటరి మహిళలు వగైరా చేయూత పెన్షన్లు అన్నీ కూడా పెంచాలని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారు మూడు నెలలుగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉండబడే నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో శాంతియుతంగా సదస్సులు నిర్వహించి ఈ పెన్షన్లు పెంచమని చెప్పేసి విన్నపాలు ఇవ్వడం జరిగింది. మూడు నెలలుగా వేలాది మందిగా లక్షలాది మందిగా బయటికి వస్తే కనీసం స్పందించకుండా ఆయనకు ఆయనకు అక్కడికొచ్చే భూస్వాములకు లక్షల కోట్లు వెచ్చిస్తున్నాడు. రైతు బంధు కానీ, రుణమాఫీ కానీ వగైరా వగైరా వాటికి వేల కోట్లు ఖర్చు పెట్టి మిగులు బడ్జెట్ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో సంక్షేమానికి వృద్ధులు, వితంతువులు, వికలాంగులకు ఈ సమాజంలో చెయ్యి కాలు కన్ను లేని వాళ్ళను సాక్షాత్తు కుటుంబమే చీదరించుకున్న సందర్భాలలో వాళ్ళకు పెన్షన్లు పెంచి కుటుంబం గడిచే విధంగా చూడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాన్ని కాదని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారు అడుగుతున్నాడు. అదేవిధంగా వచ్చే అక్టోబర్ అక్టోబర్ పదకొండు కల్లా లక్షలాది మంది హైదరాబాద్ ముట్టడి చేసి ఈ పెన్షన్లు ఏ విధంగా అయితే పెంచుతామని పెంచకపోతే హైదరాబాద్ను దిగ్బంధం చేస్తామని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారు హెచ్చరించడం జరిగింది. అప్పటిలోగా ఈ పెన్షన్లు కనుక పెంచకపోతే రానున్న పరిణామాలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తూ వికారాబాద్ జిల్లా కమిటీ పక్షాన ఈరోజు కలెక్టరేట్ ముట్టడి సందర్భంగా మీకు హెచ్చరిస్తున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఖబర్దార్, రాష్ట్ర ముఖ్యమంత్రి వెంబడే వచ్చే పదకొ అక్టోబర్ పదకొండు లోపు ఈ పెన్షన్లు కనుక పెంచకపోతే ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి నిన్ను గద్దె దించే ప్రయత్నం మేము చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
శ్రీ మందకృష్ణ అన్న గారి యొక్క ఆదేశానుసారము మా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యాభై ఐదు లక్షల పింఛన్దారులు, చేయూత పింఛన్దారులు, వికలాంగులు, వృద్ధులు, వితంతువులు, కాళ్ళు లేని వాళ్ళు, కన్ను లేని వాళ్ళు, చేతులు లేని వాళ్ళ పింఛన్లు పెంచుతామని ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు గడుస్తున్నా కానీ ఇప్పటికి కూడా స్పందించకపోవడము చాలా దురదృష్టకరము. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు మేము వచ్చిన నెల రోజుల్లోనే మీకు పింఛన్లు పెంచుతామని ఓట్లు వేయించుకొని ఈ దొంగ నాటకాలు నాట నాటకం ఆడము, ఇది ఎంతవరకు సమంజసమని మేము అడుగుతున్నాము. అదేవిధంగా ఈ యొక్క ధర్నాను మేము ఈ రోజుతో ఆపకుండా ప్రతిరోజు నిర్వహిస్తామని, మొత్తం అష్టదిగ్బంధం చేస్తామని తెలంగాణ రాష్ట్రంలో అందరు చేయూత పింఛన్దారులు ఏకతాటిపై తీసుకొని మందకృష్ణ గారి యొక్క ఆదేశానుసారం మేము నడుచుకుంటామని.
ఫోటో తీసి కరెక్ట్ కరెక్ట్
ఈరోజు వికారాబాద్ జిల్లా
బాబు, హే అయిపోలేదు టైం.
మన కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు మాయమాటలు చెప్పి మోసం చేసిండు ప్రజలకు. పింఛన్లు పెంచుతా అంటే వాళ్ళు వాళ్ళు పింఛన్ల కోసం పెంచుతారు అనే ఒక ఒక ఆవేశంతో ఓట్లు వేసిండ్రు. ఐదు వందలు తీసుకుని ఓట్లు వేస్తారు. ఈ రోజు మాత్రము వాళ్లకు ఇరవై నెలలు అవుతుంది. ఇరవై నెలలకు ఇరవై రెండుల నలభై వేలు ఒక్కొక్కరి మీద నలభై వేలు ఇవ్వాల్సి ఉంది. రేవంత్ రెడ్డి ఇంకా కళ్ళు మూసుకొని ఉన్నారా మీరు? మీరు పెంచకపోతే గద్దె దిగాలే. మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి, లేకపోతే ఇంకా చాలా ఉధృతంగా మేము పింఛన్లు పెంచేంత వరకు దిగ్ ధర్నా దిగ్బంధం చెయ్యమని ఈ సభ చేస్తామని సభాముఖంగా తెలియజేస్తాం.
వికలాంగులు, వితాంతులు, ఒంటరి మహిళలకు మీ రేవంత్ రెడ్డి గెలిచినప్పుడు రేవంత్ రెడ్డి గెలిచినప్పుడు ఇస్తా అని మాటిచ్చిండు.
దగ్గర పెట్టవా?
మాటిచ్చి ఇంతవరకు కూడా ఇయ్యలేడు ఇయ్యలేడు వితంతు వితంతులకు ఇయ్యలేడు, వికలాంగులకు ఇయ్యలేడు, ఒంటరి మహిళలకు ఇయ్యలేడు. కొంతమంది మొత్తం మంచాన పడి కూడా చాలా లేవలేని పరిస్థితులలో ఉన్నారు. నలభై నెలల నుంచి ఒక్క రూపాయి లేక కూడా చాలా మంది బాధలలో ఉన్నాడు. ఆయన అసలు దీన్ని ఒక మనసు మీద తీసుకొని ఇస్తే సరిపోతుంది, ఇయ్యకపోతే ఆయన గద్దె దిగి పోవాల్సి వస్తుంది.